దళం తొంభై కేజీ ముప్పై దళం తొంభై.
ఇరవై ఐదు పదకొండు ఇరవై ఐదు శుభ మంగళవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ టెన్ పర్సెంట్ మాత్రమే అబద్ధం చెప్పండి, తొంభై పర్సెంట్ నిజాలు మాట్లాడండి, మీకు మంచి జరుగుతుందని ఆశిస్తూ, బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరైనా బెట్టింగ్లు ప్లే చేస్తుంటేనే దయచేసి బెట్టింగ్లు ప్లే చేయొద్దని తెలియజేయండి. దేవుడు మీకు చల్లగా చూస్తాడు అని ఆశిస్తూ, సిసిటి తరఫున, చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ తరఫున మేము బ్లడ్ అరేంజ్మెంట్ చేయబడును. నో ప్రైస్, ఓన్లీ సర్వీస్ మాత్రమే. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, nine eight four nine five four one double four seven. Start now. కాయగూరల ధరలు. రామాజీ, టమాటాలు
నా కేజీ ముప్పై, మూడు కేజీలు తొంభై.
కేజీ ముప్పై, మూడు కేజీలు తొంభై. నంబర్ వన్ టమాటాలు రేట్లు పెరిగినాయి. బీనీస్ కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. చౌలకాయలు కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. చిక్కుడు కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. కాకర కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. ముల్లంగి కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. మిరపకాయలు కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. ఎర్రగడ్డలు కేజీ ఇరవై, నూటికి ఐదు కేలు. ఉర్లగడ్డలు కేజీ ముప్పై, నూట మూడు కేజీలు తొంభై రూపాయలు. బెండకాయలు కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. బీరకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. బీట్రూట్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. క్యారెట్ కేజీ అరవై, అర్ధ కేజీ ముప్పై.
కేజీ ముప్పై, కేజీ ముప్పై టమాటాలు కేజీ ముప్పై, దళం తొంభై.
అంతేలే. ఇరవై ఐదు పదకొండు ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అదేవిధంగా సత్యసాయి బాబా గారు ఒక మంచి మాట చెప్పినారు. ప్రజలను ప్రేమించు, ప్రజలను సర్వీస్ చేయి అని చెప్పినారు. ప్రేమించు, సేవించు అనేది మాట చెప్పినాడు. అదొక్కటి పరిగణలోకి తీసుకోండి. అదేవిధంగా ప్రతి ఒక్కరితో మంచి మాటలు, మంచి లాంగ్వేజ్తో మాట్లాడండి. అది మీ గౌరవాన్ని పెంచుతుందని ఆశిస్తున్నాను. Okay, wish all the best. God bless you for all.